ప్రతి ఒక్కరి దేశభక్తిని పెంపొందించుకునే దేశ సార్వభౌమత్వాన్ని కాపాడేందుకు కృషి చేయాలని రాజమహేంద్రవరం మాజీ why M P Y S R Congress party జాతీయ అధికార ప్రతినిధి మార్గాని భరత్రామ్ పిలుపునిచ్చారు. దేశాన్ని అగ్రగామిగా నిలబెట్టాలని కోరారు.
స్థానిక వి ఎల్ పురం మార్గాని ఎస్టేట్స్లోని వైసీపీ కార్యాలయంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని జాతీయ పతాకాన్ని మార్గాని భరత్రామ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నారన్నారు. ఎందరో మహానీయుల త్యాగాల ఫలితంగా దేశానికి స్వాతంత్రం వచ్చిందన్నారు. దేశం మనకేమిచ్చిందన్నది ప్రధానం కాదని, మనం దేశానికి ఏమిచ్చామన్న దానిపై ఆలోచన చేయాలన్నారు. బీసీ జేఏసీ రాష్ట్ర చైర్మన్ మార్గాని నాగేశ్వరరావు మాట్లాడుతూ అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో మనం ఉండటం గర్వకారణమన్నారు. దేశ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ బాధ్యతగా కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు గుర్రం గౌతమ్, దాసి వెంకట్రావు, సంకిస భవానీప్రియ, పోలు విజయలక్ష్మి, మార్తి లక్ష్మి, అను యాదవ్, కాటం రజనీకాంత్, మార్తి నాగేశ్వరరావు, పీతా రామకృష్ణ, రేగుళ్ల శ్రీధర్, పులి సాగర్ తదితరులు పాల్గొన్నారు.
అలాగా కెమెరా కనిపిస్తుంది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశము రిపబ్లిక్గా ప్రకటించుకున్న రోజు. మరి భారత రాజ్యాంగాన్ని పార్లమెంట్లో ఆమోదం పొందిన తర్వాత ఈ రోజు నుంచి జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైవ తారీఖు నుంచి అమల్లోకి వచ్చిన రోజు. మరి ఇవాళ భారతదేశ వ్యాప్తంగా మనమందరం కూడా ఎంతో గర్వంగా బ్రిటిష్ ప్రభుత్వం నుంచి మనము సర్వ స్వతంత్రులైన తర్వాత మన రాజ్యాంగాన్ని మనం ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఇవాళ ప్రతి ఒక్క పౌరుడికి ఒక స్వేచ్ఛ, ప్రతి ఒక్క పౌరుడు ఆనందంగా జీవిస్తున్నారు అని అంటే ఎంతోమంది మహనీయుల యొక్క త్యాగ ఫలము ఇవాళ భారతదేశము స్వతంత్రమయ్యి రిపబ్లిక్గా ప్రకటించుకున్న రోజు. మరి ఇవాళ అందరం కూడా ప్రతి ఒక్క పౌరుడు కూడా మన మా మన దేశానికి మనం ఏం చేశాము అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుకు పెట్టుకోవాలి. భారతదేశము మనకి స్వతంత్రాన్ని ఇచ్చింది. భారతదేశము ఎంతోమంది మహనీయుల యొక్క త్యాగ ఫలం వలన ఇవాళ మనం సర్వ స్వతంత్రులుగా ఉన్నాం. అదే తరహాలో ప్రతి ఒక్క పౌరుడు కూడా నేను నా దేశానికి ఏమిచ్చాను అనేది ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ప్రతి ఒక్క పౌరుడు కూడా భారతదేశంకి ఎంతో దేశభక్తితో మన సార్వభౌమత్వాన్ని కాపాడుతూ భారతదేశాన్ని అగ్రగామిగా ప్రపంచ దేశాల సరసన నుంచోపెట్టే బాధ్యత ప్రతి ఒక్క పౌరుడు కూడా తీసుకోవాలని ఇవాళ సంకల్పించుకుని అడుగులు ముందుకు వేయాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ ప్రతి ఒక్కరికి కూడా రిప హ్యాపీ రిపబ్లిక్ డే తెలియపరుస్తూ ఉన్నాం.